సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు ప్రధానమంత్రి Awas Yojana urban two point zero P M A Y two point zero G O number అరవై ఐదు తేదీ పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ప్రకారంగా ఇళ్ల నిర్మాణ యూనిట్ ఖర్చు రెండు పాయింట్ ఐదు లక్షలతో చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మంజూరు చేయవలసిన ఇల్లుని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ముప్పై ఒక్క వెయ్యి ఏడు వందల పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఎనిమిది వేల ఆరు వందల తొంభై ఒకటి, మొత్తం నలభై వేల నాలుగు వందల పది ఇల్లును జిల్లాల వారీగా మనకి ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఉత్తర్వులు జారీ చేసింది. ఇది ఏ జిల్లాకి ఎన్ని శాంక్షన్ అనేది కూడా పట్టిక ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా వాళ్ళు నిర్మాణం చేసుకోవడానికి జిల్లాల వారీగా టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఈ P M A urban two point zero ఇరవై నాలుగు ఇరవై ఐదు మరియు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి వెయ్యి పది పాయింట్ ఇరవై ఐదు కోట్లని రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసింది. దీంట్లో ఐహెచ్ఎల్ కోసం పన్నెండు వేల రూపాయలని పొడిగించింది. అంటే మరుగుదొడ్డి నిర్మాణం చేసుకోవడానికి పన్నెండు వేల రూపాయలు ఇందులోనే శాంక్షన్ చేయడం జరిగింది. దీని యొక్క పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదవాళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో ఇల్లు నిర్మాణానికి రెండు పాయింట్ ఐదు లక్షలతో నిర్మాణ ఖర్చులకి మంజూరు చేయడం జరుగుతుంది. ఈ సహాయం నిమిత్తం జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. ఈ జీవో ప్రకారంగా లక్ష యాభై వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరుగుతుంది. మిగిలిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుని దఫాదఫాలుగా మనకి ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఇంటి యజమానికి ఇవ్వడం జరుగుతుంది. గవర్నమెంట్ వారు ఇచ్చే ఈ లబ్ధి చేకూర్చాలంటే హౌసింగ్ డిపార్ట్మెంట్ వారిని, సచివాలయంలో ఇంజనీరింగ్ అధికారిని మనం సంప్రదించాలి. వాళ్ళ ద్వారా మనం అర్జీ పెట్టుకుంటే కనుక మనకి ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేయడం జరుగుతుంది. Andhra Pradesh State Housing Corporation Board managing director వారికి ఈ జియో సర్క్యులర్ గవర్నమెంట్ వారు జారీ చేయడం జరిగింది. ఈ జియో నెంబర్ ప్రకారంగా మనం ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఉత్తర్వులు ఇవ్వటం జరుగుతుంది. కావున ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా మనం సచివాలయానికి కానీ లేకపోతే మండలాల్లో ఉన్న హౌసింగ్ డిపార్ట్మెంట్ వారిని కానీ సంప్రదించి మనం ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి అర్జీ పెట్టుకుంటే మనకి శాంక్షన్ అవుతుంది.
ప్రధానమంత్రి Awas Yojana P M A urban two point zero ప్రకారంగా పేదవాళ్ళు ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి ఇచ్చిన జీవో ప్రకారంగా మనకు ఇల్లు నిర్మాణం చేసుకోవచ్చు. దీనికి ఒక ఇంటి నిర్మాణం చేసుకోవడానికి అయ్యే ఇంటికి ఒక ఇంటి యూనిట్ కింద టూ పాయింట్ ఫైవ్ అంటే రెండున్నర లక్షలని ఆర్థిక విధానంగా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో గోల్ సహాయం అంటే ఒకటి పాయింట్ యాభై వేలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. జియో ఏపీ సహాయంతో లక్ష రూపాయలు అంటే ఫార్టీ పర్సెంటేజ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇస్తుంది. అవి కాకుండా అదనంగా ఎంజీఎన్ఆర్జేఎస్ కన్సల్టేషన్ ద్వారా ముప్పై తొమ్మిది వేలు అంటే తొంభై రోజుల పని నిమిత్తంగా ఇవ్వటం జరుగుతుంది. ఇరవై ఏడు వేలు ఎస్బిఎం నుంచి వస్తుంది. అదేవిధంగా పన్నెండు వేల రూపాయలని ఐహెచ్ఎల్ అంటే మరుగుదొడ్డి నిర్మాణం ప్రకారంగా యూడిఏ ప్రాంతాలకు విస్తరించడం జరిగింది. ఈ విధంగా మనం ఇల్లు నిర్మాణం చేసుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహాయంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవోని విడుదల చేయడం జరిగింది. ఈ పట్టికలో తెలియజేసిన ప్రకారంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి జిల్లాల వారీగా ఏ జిల్లాకి ఎన్ని నిర్మాణాలు చేయాలనేది గవర్నమెంట్ వాళ్ళకి జిల్లాల వారీగా ఎన్ని శాంక్షన్ అనేది వివరణ ఇవ్వడం జరిగింది. కావున ఎవరైతే అర్హులైన లబ్ధిదారులు స్థలం ఉండి నిర్మాణం చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్న పేదవాళ్ళు నిర్మాణం చేసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలియజేయడం అండి. అందరికీ నమస్కారం.